వందనాలు చేస్తాం ప్రభా తండ్రి. అయ్యా, ఈ 2022వ సంవత్సరంలో నా తండ్రి ఈ యొక్క క్రిస్మస్ దినాన్న చిన్నపిల్లలతో కలిసి ప్రభా ఈ యొక్క కేక్ కట్ చేయించుండగా నాయనా, ఈ క్రిస్మస్ ఈ యొక్క కేక్ ఎంత మాధుర్యంగా ఉంటుందో ఈ చిన్నపిల్లల జీవితాలు, అందరి జీవితాలు కూడా అదే సంతోషంగా ఈ రాబోయే సంవత్సరం జరగడానికి సహాయం చేయండి. అయ్యా, మీరు ఈ యొక్క భూమి మీద మా కోసం ఏ ఉద్దేశం జన్మించావో నీ చిత్తము మా జీవితం నెరవేర్చండి. చిన్నపిల్లలందరినీ మీరు దర్శించండి ప్రభా. చిన్నపిల్లలందరూ మీకు అనిపిస్తుంది ప్రభా. వీరందరినీ మీ ఆత్మ నింపండి, ప్రయోజకులు చేయండి, గొప్ప గొప్ప వారిగా వీరిని ప్రభా మీరు దీవించండి. వీరిని నడిపిస్తున్న సెలవు పిల్లలు దీవించండి, టీచర్స్ దీవించండి, యవనస్తులు దీవించండి తండ్రి. ఈ దినం ఈ ప్రదేశంలో ప్రతి ఒక్క బిడ్డను ఆశీర్వదించండి. ఈ కేక్ కట్ చేస్తుండగా మీ సన్నిధి మధ్య ఉంచండి. మీకే వందనాలు చెల్లించుకుంటూ యేసు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆమేన్. నేడు ఓకే, ఒక పాట పాడదామా? ఏ పాట? బెత్లెహేములో సందడి, పశువుల పాకలో సందడి, శ్రీ యేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని, బెత్లెహేములో సందడి, దూతలో సందడి, శ్రీ యేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని, బెత్లెహేములో సందడి. బెత్లెహేములో ఏంటంట సందడి. ఎందుకు సందడి తెలుసా? అక్కడ ఎవరు పుట్టారు? మహారాజు. బెన్నీ జాన్ వచ్చేసు. మనందరం వదిలి ఏసై ఉంటే ఏసై లాగా మనం జీవిస్తాం. మన మాటల్లో ఏసై మాటలు వస్తాయి, మన తలంపులు, మనం చదువుకున్నప్పుడు కానీ అన్నింటిలో దేవుడు మనకు సహాయం చేస్తాడు. అయితే ఈ యొక్క క్రిస్మస్ సందర్భంగా మనం ఏమని ప్రార్థన చేయాలంటే, ప్రభువా నా జీవితంలో మీరు, నా హృదయంలో మీరు రండి, నా హృదయంలో మీరు జన్మించండి అని ప్రార్థన చేయాలి. అవునా? అప్పుడు యేసయ్య అందరినీ ప్రేమించే దేవుడు కాబట్టి మనం అడిగితే చాలు, మనకి హృదయంలోకైనా వచ్చేస్తాడు. ఇప్పుడు మనం కేక్ కట్ చేస్తున్నాం. మనం కొంచెం సరే. చెయ్యి, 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 చెయ్యి. ఇంకా చెయ్యి తల్లి. అందరూ రైట్.
Daddy daddy
ready. Lighting అట్లండి.
డాడీ, చిన్న పాప ఉంది అక్కడ. నడు.
ఎవరు?
అదిగో అదిగో అదిగో, మీ ముందే నుంచోబెట్టుకోండి.
అదే నువ్వు పట్టుకో. మీరు అడ్డేస్తే లైటింగ్ వచ్చేస్తే అడ్డేస్తే వెనకండి,
పర్లేదులేండి. అలాగ ఉండమనండి.
కొంచెం వెనక్కి రమ్మా, వెనక్కి మీకు కనబడుతుంది.
సరిపోద్దండి, సరిపోద్ది.
వెనక్కి వస్తే బాగుంటుంది కదా.
లైటింగ్ ఉంది.
క్రీస్తు నేడు పుట్టెను.